ఏం చూస్తున్నారు, త్వరగా ఆఫీస్కి పోనివ్వండి అని భూమి గగన్తో అంటూ ఉంటే వెళ్తున్నాను కదా అని విధంగా అంటూ వెంటనే గగన్ అలా తీసుకెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఆఫీస్కి గగన్ వెళ్తాడు. మరోవైపు విషయం తెలుసుకున్న ఇందు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అన్నయ్య నా కోసం నా జీవితం బాగుండాలని అన్నయ్య కేవలం కట్నం డబ్బులు ఇచ్చేశాడు అనే విధంగా అనుకుంటూ ఇందు చాలా మైమర్చిపోయి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నేను వెంటనే అన్నయ్యను కలవాలి, అన్నయ్యతో మాట్లాడాలి అని ఈ విధంగా అంటూ వెంటనే ఇందు అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఎక్కడికమ్మాయి, ఎక్కడికి వెళ్తున్నావు అని సౌందర్య అంటూ ఉంటే, నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి. మా అన్నయ్యని నేను ఏ రోజు అన్నయ్యలా చూడలేదు, కానీ మా అన్నయ్య మాత్రం నా కోసం నా జీవితం బాగుండాలని కట్నం డబ్బులు అన్నయ్య ఇచ్చేశాడు. నేను అత్తయ్యని నమ్మాను, కానీ అత్తయ్య ఈ విధంగా చేస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. అందుకే తప్పు తెలుసుకున్నాను. అన్నయ్యని క్షమాపణ అడగటం కోసం వెళ్తున్నాను అత్తయ్య, నన్ను ఆపకండి. నేనెందుకు ఆపుతానమ్మా? దేవుడిలా వచ్చి కట్నం డబ్బులు ఇచ్చినా అతని దగ్గరికి నువ్వు వెళ్తానంటే నేనెందుకు ఆపుతానో? వెళ్ళమ్మా, వెళ్ళి సాయంత్రం వరకు మీ అన్నయ్యని తీసుకునిరా, విందు భోజనం అన్నీ ఏర్పాటు చేస్తాను. సరే అత్తయ్య అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి ఇందు బయలుదేరుతుంది. ఇక మరోవైపు మాత్రం ఇక వెంటనే భూమి కూడా క్యాబిన్లోకి వెళ్ళి తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది. అంతలో అన్నయ్య అనే విధంగా అంటూ ఇందు పరిగెత్తుకుంటూ వెనుక డోర్ నుండి వస్తుంది. నన్ను క్షమించన్నయ్య. ఏంటమ్మా, ఏం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా? లేదన్నయ్య, నేనెప్పుడు నిన్ను అన్నయ్యలా భావించలేదు. ఎప్పుడూ నీతో చికాగ్గా మాట్లాడాను, ప్రేమగా ఏ రోజు నిన్ను మందలివ్వలేదన్నయ్య. కానీ నువ్వు మాత్రం నా జీవితం బాగుండాలని కట్నం డబ్బులు ఇచ్చావు. అలా ఇచ్చావన్న విషయం కూడా నాకు తెలియకుండా ఉండాలని అనుకున్నావన్నయ్య. ఎందుకన్నయ్య, నీకు నేనేం చేశాను? అమ్మా, నువ్వు నా చెల్లివమ్మా. అంతలో ఈ ఫైల్ ఏంటి, తారుమారైపోయిందా ఏంటి? ఆయన దగ్గరే నా ఫైల్ ఉన్నట్టుంది, ఈ ఫైల్ ఆయనదేమో, ఆయనకి ఇచ్చేసి వస్తాను అని అంటూ గగన్ దగ్గరికి భూమి వస్తూ ఉంటుంది. అలా క్యాబిన్లోకి వచ్చి చూసేసరికి ఇందును చూసి వెంటనే ఆగిపోతుంది. అలానే దూరం నుండి చూస్తూ ఉంటుంది. అన్నయ్య, నువ్వు నన్ను క్షమించావని అంటేనే నేను లేస్తానన్నయ్య, లేదంటే నేను లేవలేనన్నయ్య. లే అమ్మా, నేను నిన్ను క్షమించడం ఏంటమ్మా, నువ్వు నా చెల్లివమ్మా, పూరి ఎలాగో నువ్వు కూడా అలాగే. మరి ఆపదొస్తే ఈ అన్నయ్య ఆదుకోడా? అలా మాట్లాడుతున్నావేంటమ్మా అని అంటూ ఉంటే, నిజమన్నయ్య, నీ రుణం నేను ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. అన్నయ్య ఎప్పుడు రుణపడి ఉంటాడు, చెల్లి ఎప్పుడు రుణం తీర్చుకోకూడదమ్మా అని ఈ విధం అలానే చూస్తూ ఉంటుంది. ఇక భూమి మాత్రం చాలా సంతోషంగా చూస్తూ ఉండిపోతుంది. ముందు నువ్వు నన్ను కొట్టన్నయ్య. ఏంటమ్మా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు చెప్పు. నిజమన్నయ్య, నేను మాట్లాడుతుంది నిజమే. అపూర్వ అత్తయ్య ఇస్తానన్న కట్నం ఇవ్వకుండా అమ్మ నాన్న నిస్సహాయ స్థితిలో ఉండిపోయారన్నయ్య. కానీ నువ్వు మాత్రం కట్నం డబ్బులు ఇచ్చి నా జీవితాన్ని బాగుపరిచావన్నయ్య. కానీ నువ్వే కదన్నయ్య నా కోసం ఆలోచించి కట్నం డబ్బులు ఇచ్చావు. నీ రుణాన్ని నేనెప్పుడు తీర్చుకోలేనన్నయ్య. అలా వద్దమ్మా, పూరి ఎలాగో నువ్వు కూడా అలాగే. పూరికి పెళ్లి చేస్తే కట్నం డబ్బులు ఈ అన్నయ్యే కదా ఇస్తాడు. మరి అలాంటప్పుడు ఈ అన్నయ్య నీకు కాకపోతే ఎవరికి ఇస్తారమ్మా అని అనగానే ఇక వెంటనే గట్టిగా హక్ చేసుకుంటుంది గగన్ని ఇందు. సరే అన్నయ్య, నీతో పాటు వస్తానని అత్తయ్యతో చెప్పాను. పద అన్నయ్య వెళ్దాం. ఇప్పుడు ఆఫీస్ వదిలేసి వెళ్ళడం కుదరదమ్మా, నేను ఈవినింగ్ వస్తాను సరేనా? సరే అన్నయ్య, మరి నేను వెళ్ళొస్తాను అని అంటూ ఇక వెంటనే ఇందు అక్క నుండి వస్తూ ఉంటే భూమి వెంటనే వెళ్ళి దాక్కుంటుంది. ఇక అప్పుడు ఆ విషయం విన్న భూమి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇక వెంటనే చాలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. మీరు నిజంగా ఎంత గొప్ప వాళ్ళంటే మీరు నన్ను ప్రేమించడం నేను చేసుకున్న అదృష్టం. నిజంగా మీది ఎంత మంచి మనసు అండి. భూమి వదులు, భూమి నన్ను మాట్లాడనివ్వండి, ముందు వదులు. ఏమైందండి? ఎంత మంచివాడినైతే ఏంటి, ఏం లాభం చెప్పు? అయినా నా ప్రేమే వద్దని అనుకున్నారు కదా. నాకు కావలసిన వాళ్ళ మనసులో ఇంత కూడా చోటు చేసుకోలేకపోయాను. ఏం లాభం చెప్పు? అయినా ఇవన్నీ ఎందుకులే. లేదండి, నేను ఆ క్షణం ఎందుకలా మాట్లాడానో నాకు మాత్రమే తెలుసు, మరెవరికీ తెలీదు. కానీ మీ మంచితనం ఎప్పుడు ప్రూవ్ అవుతూనే ఉంది అని విధంగా అంటూ వెంటనే కళ్ళు తుడుచుకొని క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. ఈ విషయం వెంటనే మావయ్యకు చెప్పాలి. ఎందుకు కట్నం డబ్బులు ఆయనే ఇచ్చారని తెలిస్తే మావయ్య చాలా సంతోషపడతారు అని అనుకుంటూ వెంటనే ఫోన్ చేయబోతూ ఉంటే, వద్దు, మావయ్యకి నేరుగా వెళ్ళి మాట్లాడితేనే బాగుంటుంది కదా, అయినా అక్కడ అపూర్వ ఉంటుంది అని అంటూ వెంటనే ఫోన్ చేసి కృష్ణప్రసాద్తో భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అంటుంది? అవును మావయ్య, కట్నం డబ్బులు ఇచ్చింది గగన్ గారే. వాడు చాలా మంచివాడమ్మా, కానీ ఆ అపూర్వ మాత్రం ఎంత మోసం చేస్తుంది. దానిని మాత్రం ఈరోజు వదిలిపెట్టనమ్మా అని అంటూ కాల్ని కట్ చేయగానే హలో మావయ్య, హలో మావయ్య అని భూమి అంటూ ఉంటే కూడా కాల్ కట్ చేస్తాడు. కాల్ బ్యాక్ చేస్తూ ఉంటే కూడా ఇక కృష్ణప్రసాద్ లిఫ్ట్ చేయకుండా అక్కడి నుండి బయలుదేరుతాడు.
ఇక అప్పుడే కృష్ణప్రసాద్ నేరుగా ఇంట్లోకి వస్తాడు. ఏ అపూర్వ, బయటికి రావే అనే విధంగా గట్టిగా అరుస్తూ ఉంటే ఈ కేపీ ఏంటి నన్నే పేరు పెట్టి పిలుస్తున్నాడు? చూడు బావా ఎలా పిలుస్తున్నాడో, వాడి సంగతి చెప్తా పద. అసలు ఏమనుకుంటున్నాడు, నిన్ను పేరు పెట్టి పిలిచేంత పెద్దవాడైపోయాడా అని ఈ విధంగా అనుకుంటూ ఇక వెంటనే హాల్లోకి అందరు కూడా రాగానే, వచ్చేసావా మహాతల్లి? ఏంటి ఏంటి కృష్ణప్రసాద్, నా భార్యని పట్టుకొని పేరు పెట్టి పిలుస్తావా? అయినా నువ్వేమనుకుంటున్నావు? చూసావా బావా ఎలా మాట్లాడుతున్నాడో? అవును అపూర్వ, ఈ ఇంటికి పెత్తనం ఇస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. అంటే పెత్తనం అంటే మీ చెల్లిని చేసుకున్నంత మాత్రాన నాకు పెత్తనం వచ్చిందని అనుకుంటున్నావా? అసలు నీ చెల్లిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన నాకెప్పుడూ రాలేదు బావా. అయినా నాకు అలాంటి ఆలోచనే రాదు, నాకెందుకు వస్తుంది బావా? ఈ ఇంటికి పెత్తనం అంటావా? నాకెందుకు, అసలు నా మైండ్లోనే లేనప్పుడు నేనెందుకు పెత్తనమని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను? అయ్యో మీరు అలా మాట్లాడకండి అని విధంగా భూమి ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, నువ్వు ఉండమ్మా, నా మనసులో ఉన్న మాటలన్నీ ఇప్పుడు ఈ పెద్ద మనిషికి తెలియాలి, అందుకే ఫుల్గా వేసుకొని వచ్చాను. నన్ను ఇంటి దొంగను చేసింది కదా ఈ అపూర్వ, ఇంకా నిన్ను చూస్తూ ఇంకా నా మనసులోనే ఆవేదనను చంపుకొని నేను ఇంకా ఉండలేను. అందుకే ఇక దీని నిజాలను నేను బయట పెట్టి తీరుతాను. అప్పుడు వెంటనే అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నావు ఏంటి కేపీ, ముందు నువ్వు రూమ్లోకి వెళ్ళు, మీరా రూమ్లోకి తీసుకెళ్ళు. ఏంటి తీసుకెళ్ళి పో పో అనగానే వెళ్తానని అనుకుంటున్నావా? వెళ్ళను, ఈ రోజు నీ విషయాలు చెప్పేదాకా ఎక్కడికి వెళ్ళను. అయినా నీ మనసులో అసలు నా చెల్లిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేనప్పుడు మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు? నాకెందుకు అలాంటి ఆలోచన వచ్చింది? నేనెందుకు పెళ్లి చేసుకున్నాను? మీ ఆవిడే దగ్గర ఉండి మా పెళ్లి చేసింది అని విధంగా అనగానే అపూర్వ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి మా ఆవిడ చేసిందా? అవును, కావాలంటే అడగండి, అక్కడే ఉంది కదా. బావా తాగి ఓవర్గా మాట్లాడుతున్నాడు బావా, నోటికి ఎంతొస్తే అంత, వీడి మాటలు నువ్వు పట్టుకుంటున్నావా అని అపూర్వ అంటూ ఉంటుంది. అయినా నీకు గుర్తుందా ఫ్లాష్ బ్యాక్, గుర్తు చేసుకో అని కృష్ణప్రసాద్ అనగానే, బావా తాగేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, తన పాటలు నువ్వు పట్టించుకోకు బావా అని కోపంగా అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటి నాకు గుర్తుకు లేదా? ఎన్ని జన్మలెత్తినా సరే నువ్వు చేసిన నమ్మక ద్రోహం నాకు ఎప్పటికీ గుర్తుంటుంది అపూర్వ.
నేను నిజాలు మాట్లాడుతున్నాను. ఈ మహాతల్లిని నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావు. గుడ్డిగా నమ్మటం వల్లే ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చింది. లేదంటే దీన్ని పాతి పెట్టినా కూడా చాలా తక్కువే. కేపీ, నువ్వు నోటికెంతొస్తే అంత మాట్లాడటం తగ్గించుకో అని అపూర్వ అంటూ ఉంటే, ఏంటి నేను మాట్లాడింది నిజాలే కదా, నీలాగా ప్రతిదీ అబద్ధాలు మాట్లాడట్లేదు కదా అపూర్వ. మహాతల్లిని పట్టుకొని అలా మాట్లాడటం కరెక్టేనా కృష్ణప్రసాద్? మహాతల్లి ఈవిడ కాదు, ఇదిగో ఈవిడ శోభ గారు, నా చెల్లెలు. ఎప్పటికైనా నా చెల్లెలు శోభ గారే అవుతారు. ఇదట ఇది అసలు శోభాచంద్ర గారిని చంపిందే ఈ అపూర్వ. అలాంటి తనని మహానుభావురాలని అంటున్నావా అని అనగానే కృష్ణప్రసాద్ అలా షాకింగ్గా చెప్పగానే శరత్ చంద్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అయిపోయింది, అంతా అయిపోయింది అని అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి అపూర్వ అంటే నువ్వు నిజంగానే శోభను చంపేశావా? బావా తాగేసి మాట్లాడుతున్నాడు బావా, వాడి మాటలు నమ్మద్దు. చంపేసింది ఈ అపూర్వనే. అపూర్వకి ఎలాంటి శిక్ష వేస్తారో చెప్పండి. ఫ్యాక్టరీని తగులపెట్టమని చెప్పిందే ఈ అపూర్వ. తెలియకుండానే నలుగురి మంచి కోసం నా చేత అలాంటి పని చేయించి మీరాకు మూడు ముళ్ళు పడేలా చేసింది.